ఈ మధ్యకాలంలో కామెంట్ సెక్షన్ ద్వారా, వాట్సాప్ ద్వారా వెల్వెట్ బీన్ గురించి, దూలగొండి గురించి ఎక్కువగా అడుగుతూ ఉన్నారండి. ఈ వీడియోలో మనం సింపుల్గా అందరికీ అర్థమయ్యే రీతిలో ఈ వెల్వెట్ బీన్ గురించి మనం చెప్పుకోబోతా ఉన్నాం. మనం సంతోషంగా ఉండాలన్నా, హ్యాపీగా ఉండాలన్నా, ఉత్సాహంగా ఆనందంగా ఉండాలన్నా సరే నరాల యొక్క బలం అనేది స్ట్రెంగ్త్ అండ్ స్టామినా కలిగి సామర్థ్యం కలిగి ఉండాలంటే మనకు మెదడులో డోపమైన్ అనేది రిలీజ్ అవ్వాలి. ఈ దూలగుండిని ఉపయోగించుకోవటం మూలంగా డోపమైన్ అనేది రిలీజ్ అవ్వటం, దాని ద్వారా నరాల బలహీనత అనేది తగ్గటం కావచ్చు, నరాల యొక్క వణుకుతో ఎక్కువగా పెద్ద వయసు వాళ్ళు ఇబ్బంది పడటాన్ని సామాజికంగా మనం గమనిస్తానే ఉన్నాం. ఎవరైతే పార్కిన్సన్స్ వ్యాధితో ఇబ్బంది పడతా ఉన్నారో అలాంటి వారికి మెదడులో డోపమైన్ అనేది రిలీజ్ అవ్వకపోవటం మూలంగా ఇలాంటి సమస్యతో దీర్ఘకాలికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. సహజంగా ఈ వెల్వెట్ బీన్స్ని ఉపయోగించుకోవటం మూలంగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ డోపమైన్ అనేది రిలీజ్ అవ్వటానికి L-Dopa అనేది సహాయకంగా ఉండిద్ది. అదేవిధంగా ఎవరైతే ఎంగేజ్లో ఉంటారో మ్యారేజ్ చేసుకోవడానికి కావచ్చు, లేదా మ్యారేజ్ చేసుకుని వాళ్ళ యొక్క జీవితాన్ని గడుపుతూ ఉన్న వాళ్ళకి స్పెర్మ్ కౌంట్ అనేది లేక స్ట్రెంగ్త్ అండ్ స్టామినా కావచ్చు, పవర్ అనేది శారీరక బలం అనేది లేక ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళకి కూడా సహజంగా వాళ్ళు స్ట్రెంగ్త్ అండ్ స్టామినా కలిగి ఉండటానికి, అదేవిధంగా హ్యాపీగా ఉండటానికి, ఒత్తిడి, ఆందోళన ఇలాంటి డిప్రెషన్లోంచి బయటపడటానికి, శారీరక బలం పెరగటానికి, నరాల యొక్క సామర్థ్యం అనేది మెరుగుపడటానికి కావచ్చు. ఈ విధంగా మనం చెప్పుకుంటా ఉంటే టెస్టోస్టెరాన్ హార్మోన్స్కి సంబంధించి కావచ్చు, స్పెర్మ్ కౌంట్కి సంబంధించి కావచ్చు, స్ట్రెంగ్త్ అండ్ స్టామినా పవర్ అనేది శక్తి కలిగి ఉండటానికి, శరీరంలో యవ్వన బలాన్ని మరింతగా పెంచుకోవటం కోసం సహజంగా ఈ వెల్వెట్ బీన్స్ అనేవి, దూలగుండి అనేది మంచి సపోర్ట్గా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఈ వెల్వెట్ బీన్స్కి సంబంధించిన సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఈ వెల్వెట్ బీన్స్ని, దూలగుండిని ఉపయోగించుకోవటం మూలంగా చాలా ప్రయోజనాలు అయితే సహజంగా మనం పొందుకోవచ్చు. ఈ వెల్వెట్ బీన్స్తో పాటుగా దూలగుండితో పాటుగా అశ్వగంధ, అత్తిపత్తి ఇలాంటి మరికొన్ని ఇంగ్రీడియంట్స్ని ఉపయోగించుకోవటం మూలంగా మరింత ప్రయోజనాన్ని మనం అయితే సహజంగా పొందుకోవచ్చు. ఇన్ని ప్రయోజనాలు ఇచ్చేటువంటి ఈ వెల్వెట్ బీన్స్ని ఉపయోగించే విధానం వచ్చేసరికి ఈ దూలగుండ విత్తనాలను మీరు తీసుకుని పాలల్లో నానబెట్టి శుద్ధి చేసి పౌడర్గా మార్చుకుని ఒక స్పూన్ పౌడర్ని ఒక గ్లాస్ పాలల్లో కలిపి తీసుకోవాల్సి ఉంటుంది. శుద్ధి చేసినటువంటి వెల్వెట్ బీన్స్ పౌడర్ అనేది మన దగ్గర అందుబాటులో ఉంది. దీనితో పాటుగా ఆవు పాలతో శుద్ధి చేసినటువంటి అశ్వగంధ పౌడర్ కావచ్చు, అత్తిపత్తి, సఫేద్ ముస్లి ఇలాంటివి కూడా ఈ దూలగుండి పౌడర్తో పాటు మీరు ఉపయోగించుకోవడం ద్వారా మరింత ప్రయోజనాన్ని అయితే మీరు పొందుకోవచ్చు. ఆవు పాలతో శుద్ధి చేసినటువంటి అశ్వగంధ పౌడర్ కావచ్చు, శుద్ధి చేసినటువంటి ఈ వెల్వెట్ బీన్స్ పౌడర్ని దూలగుండి పౌడర్ కావచ్చు, అత్తిపత్తి, అదేవిధంగా సఫేద్ ముస్లి లాంటి పౌడర్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్ని మీరు సంప్రదించి కొరియర్ ద్వారా డోర్ డెలివరీ పొందుకోవచ్చు.
అదేవిధంగా అత్తిపత్తి గురించి, సఫేద్ ముస్లి గురించి, శతావరి గురించి ఇలా అనేక వీడియోస్ ఇప్పటికే మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోను మనం ఎడ్యుకేషన్ పర్పస్తో రికార్డ్ చేయడం జరిగింది. ఇది మెడికల్ అడ్వైస్ కాదు. ఈ వీడియోలో ఇంతే, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.